హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, తిరుపతి నుంచి వచ్చిన తర్వాత మేము అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటామనేసి, దానికోసమనే నేను ఇంకా బూర్లు అత్యవసరం అవన్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. చేసి మా వారైతే కోడిని కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా మేము బయట ఈ ముగ్గది చూసారు కదా, ఆ విధంగా ముగ్గది వేసుకుని 3 రాయిలు పెట్టి దానిపైన మనకి దారం ఉంటుంది కదా, దారానికి పసుపు కుంకుమ అన్నీ పెట్టి అయితే ఇంకా మేము ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నాము. బయట చేసేసాము. అలానే లోపల దేవుడి దగ్గర కూడా మనం తిరుపతి నుంచి విజయవాడ నుంచి ఏమైతే తీసుకొచ్చామో అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి కాశీతాళ్ళని ప్రసాదం ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. చూస్తున్నారుగా చాలా నిండుగా ఉంది. ప్రజెంట్ అయితే పూజలు చేసుకోవట్లేదు, ఇది పండగ ముందుది కాబట్టి. చూస్తున్నారుగా చాలా కలగా అనిపించింది అనమాట. అందుకే నేను అలా ఇంకా అలా షూట్ చేస్తూ ఉన్నాను. చక్కగా మాకు పూజ అంతా అయిపోయిన తర్వాత నేను పిల్లలకి ముందుగానే టిఫిన్ అది ప్రిపేర్ చేసి పెట్టేసి స్కూల్కి పంపించేసాను. వాళ్ళకి లంచ్ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. మార్నింగే వంట చేయాలి, పని చూసుకోవాలంటే అస్సలు అవ్వదు అనేసి నేను నార్మల్గానే వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. తర్వాత తీసుకెళ్దాము అనేసి అని. ఇంక ఇక్కడైతే మా పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి కరెక్ట్గా 9:30 అట్లా అయ్యింది. ఇంక వెంటనే ఇంకా వంట స్టార్ట్ చేశానండి. మళ్ళీ పిల్లలకి లేట్ అయిపోతుంది అనేసి అని నాకు అసలే కంగారు ఎక్కువ అనమాట. అందుకే ఇంక త్వరగా నేను వంటది కూడా పూర్తి చేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా మా కృష్ణుడు ఎంత నిండుగా ఎంత బాగున్నాడో. అప్పుడే ఆ టైంలో ఒక ఇండోర్ ప్లాంట్ అనేది పాడైపోయింది. అందుకని పుదీనా మొక్క ఉంటే అక్కడ అలా సెట్ చేసి పెట్టాను ప్రజెంట్ అయితే. ఇంక ఇక్కడైతే నేను ఇంకా వంట అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, హడావిడి హడావిడిగా చేసేస్తున్నాను అనమాట. వాళ్ళకి నార్మల్గా మా పిల్లలకి టైం వచ్చి 12:30కి లంచ్ టైం అనమాట. కానీ నాకు ముందే కొంచెం తొందర ఎక్కువ, త్వరగా చేసేయాలి, మళ్ళీ పిల్లలు ఎక్కడ వెయిట్ చేస్తారు ఏంటనే ఉద్దేశంతో ఇక్కడైతే సింపుల్గా బగారా రైస్ చేసేసి చికెన్ కర్రీ చేసేస్తున్నాను అనమాట. మాకు కోడిని తీసుకొచ్చినప్పుడైతే ఇంతకుముందు కోడిని కోసేవాళ్ళమండి బ్లడ్ పడాలన్న ఇదితోటి. కానీ ఇప్పుడు కోడిని అది ఏమి కొయ్యట్లేదు. నాకేంటంటే నార్మల్గా బ్లడ్ చూసాము అంటే కనుక కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇంకా అదే ఉద్దేశంతో జస్ట్ కోడిది గోరు ఉంటుంది కదా, గోరు వరకే కట్ చేసి అలా వదిలేస్తున్నాను నేను. మళ్ళీ నార్మల్గా చికెన్ షాప్ అతని దగ్గర తీసుకువెళ్తే అతనే మనకి పీసెస్ అయితే కట్ చేసి ఇస్తున్నాడు అనమాట. ఇంకా అందుకని ఇంకా మేము కోడినైతే కొయ్యడం మానేసామండి. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదండీ! ఇంకా ఫైనల్‌గా వంట అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంక వేడివేడిగా ఉండగానే పిల్లలకి ఇంకా lunch box అవన్నీ కూడా కలిపేసి పెట్టేస్తాను నేను. కలుపుకోలేరు అన్న ఉద్దేశంతో కలిపేసి ఏమన్నా తొక్కలు అలాంటివి ఏమన్నా ఉంటే గనక అన్నీ తీసేస్తానండి. మా చిన్నోడు పర్వాలేదు ఏరుకొని తింటాడు. మా పెద్దబ్బాయి మాత్రం అస్సలు చిన్న తొక్కున్నా కానీ ఒక స్పూన్ రైస్ అంతా కూడా వేస్ట్ చేస్తాడనమాట. అందుకనే నేను ఇంకా తొక్కలు అవి ఏమీ లేకుండా నీట్‌గా ప్లెయిన్‌గా అయితే పెట్టేస్తాననమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదండీ నా కిచెన్ ఎంతలా రెడీ అయ్యిందో. <chuckles> మొత్తం ఇదంతా క్లీన్ చేయాలి. గిన్నెలన్నీ కూడా తోమాలన్నమాట. ఫస్ట్ పిల్లలకి లంచ్ పెట్టేసి ఇచ్చేసామనుకోండి, మనం ప్రశాంతంగా ఇవంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంక అందుకనే ముందుగా పిల్లలకైతే లంచ్ అదంతా కూడా ప్యాక్ చేసేసాను. నాకు కొద్దిగా బూర్లు వేసిన తర్వాత అయితే కొద్దిగా నాకు పిండి కూడా మిగిలింది. ఇవన్నీ కూడా నెక్స్ట్ డే మార్నింగ్‌కి టిఫిన్ కోసం అవన్నీ కూడా కలుపుదామని ఇంక అట్లనే వదిలేసాను గ్రైండర్‌లోని. ఆ రోజు నైటే మా హస్బెండ్ కూడా ఇంకా హైదరాబాద్‌కి అయితే స్టార్ట్ అయ్యారండి. ఆ ఈవినింగ్ మళ్ళీ ఇంకా చికెన్ ఉంది కదా అనేసి గార్లిక్ అవన్నీ కూడా ప్రిపేర్ చేశాననమాట. ఆ రోజు మొత్తం వర్కే సరిపోయింది. ఒక 5 నిమిషాలు కూడా రెస్ట్ లేకుండా. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా పిల్లలకైతే నేను ఇంకా lunch box అనేది ప్రిపేర్ చేసేసాను. ఫైనల్‌గా మా హస్బెండ్‌కి ఇచ్చాను, కానీ నేను కూడా వెళ్ళానండి స్కూల్‌కి. చిన్న పనుండి స్కూల్లోని ఇంకా అందుకనేసి ఇద్దరం వెళ్ళామన్నమాట. మా చిన్నోడికైతే ఒక చిన్న కప్‌లో రైతా కూడా వెయ్యాలి కంపల్సరీ.
అంటే
లేదు అంటే అస్సలు పెరుగు లేకపోతే వాడికి ముద్ద దిగదు. <clears throat> ఇంక అందుకనేసి వాడికి సపరేట్‌గా పెరుగు కూడా వేసేసి, ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు వెళ్ళి రండి అంటే, రా స్కూల్లో పని ఉంది కదా అని అంటే ఇంకా మేము ఇంకా ఇద్దరం కూడా స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యామండి.
బాయ్ బాయ్.
ఇక్కడ చూస్తున్నారు కదా, దారిలోనే ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడైతే ఫైనల్‌గా స్కూల్‌కి అయితే వచ్చేసామండి. స్కూల్కి వచ్చేసి మేము లంచ్ ఇచ్చేసిన తర్వాత రిసెప్షన్‌కి వెళ్ళి కొంచెం పని ఉంటే పని కూడా చూసుకొని వచ్చేసాము. వచ్చిన తర్వాత నాకు ఇంకా కిచెన్‌లో ఫుల్ వర్క్ అనమాట. ఈవినింగ్ పిల్లలు వచ్చేంత వరకు నాకు ఇంకా అలా సరిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇదే స్కూలు కొంచెం లోపలికే ఉంటుంది స్కూల్ అనేది. మేము ఫస్ట్లో అయితే చాలా ఎంక్వైరీ చేసుకుంటూ వెళ్ళాము. అదేంటి స్కూల్ ఎక్కడా కనిపించట్లేదు, కనిపించట్లేదు, బోర్డులు కనిపిస్తున్నాయి కానీ స్కూల్ కనిపించలేదు అనమాట. ఇంక అందరిని అడుగుతూ అట్లా అయితే వెళ్ళేవాళ్ళండి. ఇంక ఫైనల్‌గా అయితే స్కూల్కి వచ్చేసాము. ఇక్కడ కింద ఇచ్చేసాము. చూస్తున్నారు కదా, పిల్లలకైతే ఇంకా యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయన్నమాట. ప్లేయింగ్, ఇక్కడ స్కేటింగ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఒక్కొక్క పీరియడ్ ఒక్కొక్కటి ఉంటుంది కదా గేమ్ అనేది. ఇక్కడైతే స్కేటింగ్ అవి చేస్తున్నారనమాట. స్కూల్ ఏంటంటే ప్లే గ్రౌండ్ అదంతా కూడా బాగుంటుంది. ఇప్పుడు మెయిన్ స్కూల్లో ఏంటంటే ప్లే గ్రౌండ్ అనేది ఉండట్లేండి అసలు. మనకు చదువు ఎంత ఇంపార్టెంటో పిల్లలకి యాక్టివిటీ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. మేము ఏమన్నా స్కూల్లో వెయ్యాలన్నా ప్లే గ్రౌండ్ కంపల్సరీ చూసుకుంటామన్నమాట. యాక్టివిటీ ఉంటేనే వాళ్ళకి బాగుంటుంది అనేసి అని. ఇక్కడైతే ఫైనల్గా స్కూల్కి వచ్చామండి. ఆ ఈవినింగ్ అదంతా కూడా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, నమస్తే.